హాయ్ గైస్, ఎడిటింగ్ ఇష్టమైన వాళ్ళకైతే ఇది ఒక బెస్ట్ ఆప్షన్ అని చెప్పొచ్చు. అండ్ కాన్వా అప్లికేషన్ మీ ఫోన్లో ఉంటే ఒక మంచి ఫీచర్స్ అండ్ మంచి ఫొటోస్ అయితే ఎడిట్ అయితే చేసుకోవచ్చు. ఈ కాన్వా అప్లికేషన్ ఓపెన్ చేసిన తర్వాత మనకు ఈ విధంగా అయితే కనిపిస్తుంది. అక్కడ చూసుకోవచ్చు, social media, photo edit, videos కనిపిస్తుంది. ఫోటో ఎడిట్ పైన క్లిక్ చేస్తే మనకు మన సిస్టంలో ఉండే ఫొటోస్ అండ్ ఏదైతే మనం సెలెక్ట్ చేసుకుంటామో ఆ ఫొటోస్ అందులో ఒకటి సెలెక్ట్ చేసుకోవాలి. లైట్గా కొద్దిగా టైం అయితే తీసుకుంటుంది. అండ్ ఆ ఫొటోస్ అయితే సెలెక్ట్ చేసుకున్న తర్వాత మనకు ఆప్షన్ అయితే చూసుకోవచ్చు. ఇదైతే ఒరిజినల్ ఫోటో, మనం తీసిన ఫోటో సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఇక్కడ చూసుకోవచ్చు మనకు ఎఫెక్ట్స్ ఉంటుంది. ఆ ఎఫెక్ట్స్లోకి వెళ్ళిన తర్వాత అండ్ అక్కడ క్లిక్ చేస్తే చూసుకోవచ్చు, ఎఫెక్ట్ ఆప్షన్ క్లిక్ చేసిన తర్వాత మనకి ఈ విధంగా వస్తుంది. అందులో ఆటో ఫోకస్ సెలెక్ట్ చేసుకుంటే మనకు బ్యాక్ సైడ్ ఉండే ఫోకస్ అనేది, ఫోకస్ అయిన ఇమేజెస్ అనేటివి బ్లర్ అవ్వడం జరుగుతుంది. ఫోకస్ అయిన బ్యాక్గ్రౌండ్ బ్లర్ అవుతుంది. అండ్ అలాగే అడ్జస్ట్మెంట్లోకి వెళ్తే ఇక్కడ చూసుకోవచ్చు, మనం కలర్ అడ్జస్ట్మెంట్ ఏ విధంగా చేసుకోవాలి అండ్ బ్యాక్గ్రౌండ్ కలర్ ఏ విధంగా చేంజ్ చేసుకోవాలి చూసుకోవచ్చు. ఇవన్నీ ఈ విధంగా మీకు నచ్చిన విధంగా అయితే ఫోటో అయితే ఎడిట్ అయితే చేసుకోవచ్చు. Background light and colour, background గ్రీన్లో మనకు బ్యాక్ సైడ్ వాటర్ ఏ విధంగా కలర్ ఉండాలి అండ్ ఫ్రంట్ ఏ విధంగా కలర్ ఉండాలి అండ్ ఆ ఇమేజెస్లో ఉండే కలర్ గ్రేడింగ్ కొంచెం అయితే మనం ఇంప్రూవ్మెంట్ అయితే చేసుకోవచ్చు. అండ్ ఎక్కడైతే చూసుకోవచ్చు ఇమేజెస్లో ఏ విధంగా ఇమేజెస్ అనేది ఎడిట్ అండ్ ఇంప్రూవ్మెంట్ ఏ విధంగా అవుతుందో ఒక్కసారి గమనించవచ్చు, చూసుకోవచ్చు. అండ్ ఇది ఒక బెస్ట్ అప్లికేషన్ అని చెప్పొచ్చు. ఇమేజెస్ కావచ్చు, వీడియోస్ కావచ్చు అండ్ రెజ్యూమేస్ కావచ్చు, ప్రతి ఒక్కటి ఇందులో. అండ్ ప్రో ఇందులో సబ్స్క్రిప్షన్ తీసుకుంటే ఇంకా బెస్ట్ ఆప్షన్ అనేటివి మనకు కనిపించడం జరుగుతుంది. అండ్ ఇక్కడ చూసుకోవచ్చు saturation and colour edit, vibrance. సాచురేషన్లో మనకు మరీ ఓవర్గా కాకుండా లైట్గా కొంచెం ఇంక్రీజ్ అయితే చేసుకోవచ్చు. అండ్ అలాగే కలర్ ఎడిట్, ఇమేజ్లో ఉన్న కలర్స్ అన్నీ మనకు డివైడ్ అయ్యి కనిపించడం జరుగుతుంది. అక్కడ ఏ కలర్ మనకు పెంచుకోవాలో ఏ కలర్ తగ్గించుకోవాలో దాన్ని అయితే చూసుకొని మీ ఇమేజ్ అనేది ఎడిట్ అయితే చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ బ్యాక్గ్రౌండ్లో వాటర్ అనేది లైట్గా, మరీ గ్రీన్ కాకుండా లైట్ గ్రీన్ అండ్ బ్లాక్లో మనం చూసుకోవచ్చు. బ్యాక్గ్రౌండ్లో వాటర్ అనేది ఏ విధంగా ఉండాలి దాన్ని సెలెక్ట్ చేసుకోవచ్చు. అండ్ అలాగే షర్ట్ కలర్ కావచ్చు అండ్ ఫేస్ స్కిన్ టోన్ కావచ్చు అండ్ ఆ స్కిన్ టోన్కి సంబంధించిన కలర్ ఏ విధంగా సెట్ చేసుకోవాలని చూసుకోవచ్చు. అండ్ దాని బ్రైట్నెస్ కూడా మనం మంచిగా అయితే సెట్ చేసుకోవచ్చు. చూడండి, బ్రైట్నెస్ అనేది ఫేస్ యొక్క బ్రైట్నెస్ అనేది పెరగడం జరిగింది. అండ్ మంచి ఇమేజ్ అప్లికేషన్ అయితే చెప్పొచ్చు. ఇది టోటల్గా మనకున్న ఇమేజెస్ అయితే ఇది ప్రజెంట్ మనం ఎడిట్ చేసిన ఇమేజ్ అయితే ఇది.